అందరికీ హాయ్ అండి. ఉదయం అంటే శనివారం మార్నింగ్ ఇంకా పూజ అయిపోయింది. తను మందారాలు, హైబ్రిడ్ మందారాలు తెచ్చారు చూసారా. ఇంకా అవి పెట్టేసి ఇలా పూజ చేసేసుకున్నాను. ఇంకా మారేడు దళాలు ముందు రోజు కోసాను కదండి, పువ్వులు లేవని ఇంకా అవి పెట్టేసి ఇలా పూజ చేసేసాను. ఇంకా కాకపోతే సరిపోనిలేండి, చెట్టుకి పువ్వులు లేవనుకున్నాను కానీ అక్కడక్కడ ఉన్న మన చెట్టు పువ్వులు ఇంకా తను తెచ్చినవి అలా సరిపోనివి. ఇంకా పూజ అయిపోయింది కదా, స్వీట్ మాత్రం చూపిస్తాను చూడండి. అదిగోండి, దానికి ఇంకా ఫ్రీగా ఉంది అటు ఇటు తిరగడం కోసమని. ఇంకా అందులో ఖాళీ చేసాం కదా చాలా మటుకు. ఇంకా స్నానం చేపిద్దామని రెడీ చేస్తున్నానండి. దానికి వాటర్ పెట్టాను, కాకపోతే ఎందుకంటే పౌడర్ ఇవన్నీ చూపిస్తున్నాను కదా, ఇంకా దానికి అర్థమైపోయింది స్నానం చేపించేస్తానని. ఇంకా సీరియస్గా ఉంది. ఇంకా బ్రష్లు అదే అండి దువ్వెనలు అవి సింక్లో వేస్తాను. ఇక్కడ వంటగది ఒకటి క్లీనింగ్ ఉందండి. ఇంకా దాని స్నానం అయిపోయింది, పైకి వచ్చింది. కాకపోతే అది స్నానం చేసేటప్పుడు కొంచెం సీరియస్గా ఎందుకు చూస్తుంది అంటే బతిమలాడి తీసుకువెళ్ళాలి వాష్రూమ్లోకి, లేకపోతే నేను ఎత్తుకొని తీసుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు నాకు ఎత్తుకొని తీసుకువెళ్ళేంత ఓపిక లేదు దాన్ని, అందుకునని బలవంతంగా ఆ వాష్రూమ్ వరకేనండి. తర్వాత ఇంకా దాని ఇష్టం మనకు ఇచ్చేస్తుంది అంతే ఒళ్ళు. ఇంకా మనం ఎంతసేపు స్నానం చేయించిన కిక్కురు మనదు, చక్కగా చేయించుకుంటుంది నీట్గాను. ఇంకా అది కాకపోతే హాట్ వాటర్ వేసుకుంటుంది అండి, చల్ల వాటర్ వేసుకోదు. దాన్ని స్నానం చేపిస్తాను కదా, అందుకే పైకి తీసుకొచ్చాను. పైకి వచ్చిందంటే ఇంకా అన్నీ చూడండి మొక్కల చెకింగ్ మాస్టర్ అన్నమాట, అది టీచరు, చెకింగ్ టీచరు. అదే మొత్తం ఒక్కొక్క కుండీ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకుంటుంది. ఇంకా ఒక్కటని కాదండి, ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి అలాగే చెక్ చేసుకుంటుంది పైకి వచ్చినప్పుడు అలా. అంటే అక్కడ ఏం మొక్కలు మిస్ అయినా ఏమున్నాయా లేవా అని చూసుకుంటుంది అనుకుంటుంది. కాకపోతే తమలపాకు మొక్క ఇష్టమండి, తినేస్తుంది తమలపాకులు కనిపిస్తే చాలు. ఇంకా నేను అక్కడ చూసారు, అక్కడ కూడా వెళ్ళిపోయింది. ఒక్క చోటగా చెప్పాను కదండి, ప్రతి మొక్క దగ్గరికి వెళ్తుందండి. కాకపోతే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని నేను ప్రతి మొక్క దగ్గర చూపించలేదు. కానీ ఇంకా ఇలా అన్నీ చెకింగ్ చేసుకుంటుంది కదా. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఎండ ఎక్కువగా ఉందని నేను వచ్చిన తర్వాత కిందన ఇదిగోండి చైర్ మాత్రం పైన పెట్టేసాము, అది తీసేసాను ఇక్కడ వేసుకోవడం కోసమని. ఇంకా ఇక్కడ ఈ సంచితో ఉన్నాయి చూసారా వేస్ట్ బట్టలు, అవి పైన పెట్టించేద్దాం అనుకుంటున్నాను. అంటే వేస్ట్ ఏం కాదు, బ్యాగ్లో ఉన్నాయిలేండి, అవి కూడా పైన పెట్టేస్తే కొంచెం ఖాళీ అవుతుంది. స్వీట్ చూసారా నేను ఏం చేస్తున్నానని చూస్తుంది, అలాగే చూస్తుంది. దాన్ని బొట్టు పెట్టాలండి, స్టిక్కర్ లేకపోతే అస్సలు చూడలేం కదా. ఇంకా ఎలా ఖాళీ అయింది కదా, ఇంకా ఈ అరలు కూడా కొంచెం క్లీన్ చేసేస్తున్నానండి. పైన 3 అరలు ఉన్నాయంటే ఇంకా కవర్ వేసేసాం కాబట్టి ఇంకా ఈ కిందన మాత్రం 2 ఉన్నాయి. ఇంక ఈ 2 కూడా కొంచెం క్లీన్ చేసి కవర్ పేపర్లు వేసేసాను అనుకోండి, పెట్టేస్తే గొడవ ఉండదు కదా. డస్ట్ కూడా ఉందిలేండి. కొంచెం ఇలా వేసినప్పుడు మంచం కొంచెం వీలు ఉండేది కాదు, ఇప్పుడు మార్చాక కొంచెం వీలు ఉంది. మనం పని చేసుకోవడానికి కూడా బాగుంది కదా, ప్లేస్ కూడా కలిసి వచ్చింది. ఇంకో మంచం పడుతుందండి, అంత ప్లేస్ వచ్చింది ఈసారి అయితే మాత్రం బాగుంది, ఇంత ముందు కన్నా అనిపించింది. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఖాళీ చేస్తున్నాను. డిబ్బీ చూసారు, అప్పుడు 1 ఇయర్, ఇది 2 ఇయర్స్ అవుతున్నట్టుంది కొని మేము. అంటే ఫస్ట్ లాస్ట్ ఇయర్ మాత్రం చూసారా, ఉగాది పండగకి వెళ్ళాం కదా, అక్కడ కొన్నానమాట తీర్థంలోని. ఇంకా మొన్న ఉగాదికి 1 ఇయర్ అయిపోయింది, ఇది టూ ఇయర్స్ జరుగుతున్నట్టుంది. ఇంకా మొత్తం ఆ డిబ్బీ చూసినప్పుడల్లా నాకు అదే <laughs> సీన్ గుర్తొస్తూ ఉంటుంది. నేను ఇవన్నీ మొత్తం తీసేసాను కదా, ఒకసారి తుడిచేసి మళ్ళీ పేపర్లే మార్చేసి పెట్టేస్తానండి ఇంకా అన్నీ కూడాను. ఇంక ఇలాగా ఇల్లు మంచం మార్చడం ఏమిటో తెలియదు కానివ్వండి, డబల్ పని అప్పుడే 3 డేస్ నుంచి చేస్తూనే ఉన్నాను, ఇంకా పని కనిపిస్తూనే ఉంది. ఇంక ఇది అయిన తర్వాత స్వీట్ ఉంది చూసారా, ఆ గదిలో కూడా 2 అరలు ఉన్నాయి కదండి, బాబావారి పుస్తకాలే పెట్టాను, బాబావారికి సంబంధించినవి. ఇంకా ఆ 2 అరలు మాత్రం క్లీన్ చేయాలి. తర్వాత నెక్స్ట్ ఇంకా వంటగదిలో కూడా ఉందండి, అది ఈవినింగ్ అయినా చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు చాలా టైం అయిపోయింది కదా. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి వంట పని లేదు, ఎందుకంటే నేను పెరుగు వేసుకొని తినేస్తాం. శనివారం వచ్చిందంటే ఇంకా పెరిగే లేండి మాకు ఒక పూటే కాబట్టి. తను ఏదైనా కర్రీ వేసుకుంటారు, నేనైతే మాత్రం పెరుగు వేసుకొని తిందాం అనుకుంటున్నాను. అందుకే రైస్ ఒక్కటే కడిగి పెడదాం ఈ పని అయిన తర్వాత అనుకొని ఇంకా ఇక్కడ పనులు మాత్రం క్లీన్ చేస్తున్నానండి. చాలా టైం పడుతుంది కదా. ఇంకా 2 అవి 2 ఈ 2 4 ఇంకా వంటగది అంటారు, ఇంకా ఈవినింగ్ చేస్తాను అన్నాను. కొంచెం పని ఎక్కువ ఉందిలేండి వంటగదిలోని, ఇంకా అందుకోసమని అది ఈవినింగ్ అయితే ఈజీగా ఉంటుంది కదా, ఇప్పుడైతే అవ్వదు అనుకుంటున్నాను. కానీ మనకి ఇంట్లో ఏదన్నా చేయాలన్న పని కనిపించదండి. మార్నింగ్ నుంచి లేచిన కానించి పడుకునే వరకు చేస్తున్నా సరే, ఇంకా వాళ్ళకి మగవాళ్ళకి ఏముంది ఇంట్లో ఉండి ఏం చేస్తారులే అని అనుకుంటారు, కానీ ఇంత పని ఉంటుంది అని తెలియదు కదా వాళ్ళకి. కాకపోతే మనకు చేసే పని వాళ్ళకన్నా ఎక్కువ పని అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు ఒకచోట ఉంటారు, మనం పొద్దుటి నుంచి నైట్ పడుకునే వరకు చేస్తూనే ఉండాలి. కానీ అది వాళ్ళకి అర్థం అవ్వదండి అంతే. కొంతమంది, అందరూ అని కాదు, కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవుతుంది. చూసారు 2 డేస్ నుంచి చేస్తున్నా సరే ఎంత చేస్తున్న పని కనిపిస్తానే ఉంది. మళ్ళీ పైన టెర్రస్ పైన ఒకటి క్లీన్ చేయాలండి. అంటే ఇప్పుడు బాగానే ఉంది, కాకపోతే ఇంకా మొక్కలు వేస్ట్ మొక్కలు వచ్చినాయి కదండి, అదొక పని ఉంది, అది చేయాలనుకుంటున్నాను. ఇక్కడ పనులు అయిపోతే మాత్రం కిందనే ఇంకా అప్పుడు టెర్రస్ పైన క్లీన్ చేస్తానండి మొక్కల్లో వేస్ట్ మొక్కలు అయితే తీయటం అవన్నీ. కాకపోతే ఇక్కడ బాక్సులు అవి నేను ఎక్కువ బయట పెట్టలేదండి, ఎందుకంటే ఏవో ఒకటి గిఫ్ట్ బాక్సులు వస్తూ ఉంటాయి కదా, అందుకోసమని మిగిలినవన్నీ పైన అరలా సర్దేసి కవర్ వేయించేసాను. అసలు మేమైతే డోర్ వేయించుకుందాం అనుకున్నాం వాష్రూమ్కి అలమారికి కనిపించకుండాను. కాకపోతే అప్పుడు కొంచెం డబ్బులు కూడా అమౌంట్ అయిపోవడం వల్ల ఇల్లు ఇంటి పని అది చేయించడంలో ఇంకా అక్కడ పని అక్కడ ఆగిపోయింది అన్నమాట అండి. తర్వాత చూడాలి, బాబావారు మళ్ళీ ఎప్పుడన్నా కరుణిస్తే అప్పుడు ఆ డోర్లకి ముహూర్తం వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అందువల్ల ఇంకా వేయటానికి అవ్వలేదండి. లేకపోతే దేవుడి దగ్గర ఒకటి, మధ్యలో డోర్ ఒకటి, ఇక్కడ వాష్రూమ్కి అలమార్కి ఒకటి వేయించుకోవాలనుకున్నాం. కాకపోతే కుదరలేదు. అందువల్ల కొంచెం అది డోరు అన్నది ఉంటే కొంచెం డస్ట్ కూడా ఎక్కువ పట్టకపోనేమోనండి, అస్తమాను క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎలా మంచం అన్నీ జరిపిస్తాను కదా అని ఇంకా క్లీనింగ్ మొదలెట్టాను, ఎలాగ పనుల పని అవుతుంది కదా అని. ఇంకా ఎలాగ చాలా పని, ఇంకా మార్నింగ్ లేచిన కాడి నుంచి ఏదో ఒకటి చేసుకోవడం సరిపోతుందిలేండి పని కూడాను. వంట పని లేకపోయినా సరే ఎక్కువగాను, ఇంకా వంట పని లేనప్పుడు ఇటువంటి పనులు మాత్రం చెప్తున్నాను కదండి ఎక్కువ ఉంటాయి. అక్కడ డబ్బా బిర్యానీ డబ్బా ఉంది చూసారా, అందులో దాల్చిన చెక్క ఉందండి. కిందన పెడితే ఇంకా చీపుర్లు ఏమైనా తగిలితే పాడైపోద్ది కదని అలా మధ్యలో పెట్టేసాను. ఇంకా ఎలా సర్దానమాట అండి, కవర్లు వేసిన వల్ల ఇంకా లేకపోతే అందులో ఒక డస్ట్ పడేదేమో. కవర్ వేసి నేను చాలా మంచి పని చేశాను అనిపించింది. అందా డోర్ లేకపోయినా సరే, లేకపోతే డస్ట్ పడుతున్నప్పుడల్లా వేయాలంటే కష్టం కదా. ఇంకా పెద్ద కుక్కర్లు, క్యాన్లు అవన్నీ పైన పెట్టిస్తాను. ఇంక ఇటు పక్కనైతే టెడ్డీ బేర్స్ అవి ఉంటాయి కదండి, ఇంకా పెట్టి అసలు అక్కడ కూడా వేయించుకోవాలనుకున్నాం, పైన డస్ట్ పడకుండా ఉంటుంది, అందులో ఏసీ ఒకటి అన్ని సామాన్లకి లాక్కోకుండా ఉంటుంది కదా అనుకున్నాం. కాకపోతే కుదరలేదు. ఇంకోటి ఇక్కడ డస్ట్ తుడిస్తే చూసారు ఎంత వచ్చిందో. ఇంకోటి వంటగది ఇలా ఉంది సర్దాలి. ఇంకా దానికి క్యారెట్ ఫ్రై, పెరుగు రసం, టమాటా రసం. తనైతే టమాటా రసం వేసుకొని తినేస్తున్నారు. నేను పెరుగు మామిడికాయ చెప్పాను కదండి పెరుగు వేసుకొని తింటానని. ఇంకా అలాగే ఈరోజు లంచ్ అయిపోయింది. స్వీటీకి పెట్టాలండి అన్నం, ఇంకా అది తినమంటే తిందంటే లాస్ట్ తింటాను, అందుకే ఇంకా దానికి క్యారెట్ వేసి దానికి అన్నం తినిపించేసాను. పడుకుంది. మామిడికాయ ఒకటి అడిగింది లేండి, పెట్టాను చిన్న మొక్క, తినేసి ఇంక తినేసి పడుకుంది. ఇంకా ఈవినింగ్ టైం తెలుసు కదండి రొటీన్, ఇంకా పైకి రావడం, మొక్కలకి వాటర్ వేయడం ఇలాగా. ఇంకా అందులో కొంచెం చెమ్మాయం పొందలేండి, ఎందుకంటే అంత ఎక్కువగా ఎండ వస్తున్నట్టు అనిపించట్లేదు నాకైతే మాత్రం. వస్తుంది అంటే పైన అయితే తెలుస్తుంది, మార్నింగ్ వచ్చాను కదా స్వీట్ స్నానం చేయించినప్పుడు, కాకపోతే కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం చల్లగానే ఉంటుందేమో అనిపిస్తుంది కదా. అందుకే కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసే పని ఉండటం లేదులేండి, కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది మొక్కలకి వాటర్ అదిని. ఇంక జిల్లేడు మొక్కకి పువ్వులు ఎప్పుడు వస్తాయి, ఒకటైనా వస్తాయి చూడాలనుకుంటున్నాను. ఇంకా ఈ చెట్టుకి అయితే వైట్ పువ్వులు ఉన్నాయి కదా, ఇవన్నీ కోసేస్తానండి మార్నింగ్ ఆదివారం ఒకటి కదా. ఇంకా ఇంకా డైలీ పూజ చేస్తాను కాబట్టి ఇంకా పువ్వులన్నీ కోసుకోవడం, బాబావారికి పెట్టుకోవడం. ఈ చెట్టుకి అయితే ఎందుకో 2 డేస్ నుంచి పువ్వులు కూడా సరిగ్గా పూయటం లేదు. ఇంకా ఉన్న 4-5 పోస్తుంది తప్ప ఎక్కువ రావట్లేదు ఈ 2 డేస్ నుంచి అయితే మాత్రం. ఇంకా అవే కోసేస్తున్నాను బాబావారికి పెట్టడం కోసమని. పువ్వు కూడా చాలా చిన్నదైంది చూసారా, చక్క భలే ఫ్రెష్గా చక్క ముద్దగా వచ్చేవి. ఎందుకో ఇప్పుడు సైజు తగ్గింది. ఇంకా ఇది చెన్నై మొక్క సన్నజాజి పువ్వులు ఉంది చూసారా, ఒకే ఒక్క పువ్వు పూసింది, అది కోసేసి మందార పువ్వులు కూడా కోసేస్తున్నాను. అవి విడవలేదండి, ఎందుకో నిన్నటి సరిగ్గా విడవట్లేదు. సరే అని ఇంకా కనకాంబరాలు కూడా అక్కడక్కడ ఉంటే అవి కూడా కోసేస్తున్నాను పువ్వులు. ఇంకా అన్నీ కోయటమే కదా, ఎక్కడ పువ్వులు ఉన్నా సరే కోసేస్తాను. ఈ కనకాంబరం మొక్కలు చిన్న చిన్నవి వచ్చి అవి కూడా సపరేట్ చేయాలండి, వీలు చూసుకుని వర్షాలు పడినప్పుడు చేస్తానులేండి. ఇంకా తెల్ల పువ్వులు ఇవన్నీ కోసేసి మూత పెట్టేసాను. ఇంకొకటి తేరా చూస్తే వెళ్ళేటప్పుడు ఇదొకటి కనిపించింది, సరే ఇది కూడా కోసేద్దాం కదా అని కోసేస్తున్నాను. ఇంక ఇవి కోసేసి ఇంక ఫ్రిడ్జ్లో కూడా పెట్టా. కిందన కూడా ఉన్నాయిలేండి పువ్వులు, అవి కూడా కోసేస్తాను. మారేడు దళాలు 2 కోసాను, ఎక్కువ కోయలేదు కానీ ఇంకా అవి కోసి పెట్టి మళ్ళీ కిందకు వచ్చాను. వస్తుంటే మెట్లు దిగుతుంటే ఇక్కడ మొక్క ఉంది కదండి, అక్కడ కూడా కనిపించినాయి, అవి కూడా కోసేస్తున్నాను. ఇంక స్టేడియం ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తూనే ఉన్నారులేండి, వస్తున్నారు. ఇంకా ఇప్పుడు వంటగది ఒకటి సెట్ చేయాలండి. పువ్వులే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఇంక వంటగది ఒకటి సెట్ చేయాలి కదా. ఇంక చైర్ ఉంది చూసారా, స్వీటీకి నాకు దానికోసమే గొడవ వస్తుందండి, ఎందుకంటే ఆ చైర్ అది ఎవరికి ఇవ్వదు, అందుకే అలా తిప్పి పెట్టాల్సి వచ్చింది. ఇంకా పరుపు మాత్రం మార్నింగ్ ఎండలో వేసాను కదా, ఇంకా దానికోసం అది తెచ్చి మన గొడవ అండి. పైన కవర్ తీసేసాను, వేరే కవర్ కుట్టాలి, కుట్టుదాం అనుకున్నాను, కుట్టాలనుకున్నాను, కాకపోతే టైం లేదండి. ఇంక ఈ క్లీనింగ్ పని వల్ల ఇంకా దాని పాపం కవర్ వేయడానికి లేకుండా అయిపోయింది కదా. ఇంకా మార్నింగ్ ఇంకా రేపు ఎలా కొంచెం పని ఏమి ఉండదులేండి, ఎందుకంటే బట్టలు వాషింగ్ కొట్టేస్తాను, తర్వాత దాని కవర్ ఈ రెండు పనులు చేసేస్తాను. ఇంకా వంటగదిలో కిందన అన్నీ సర్దేసి గిన్నెలు కూడా ఇంకా అడిగేస్తున్నాను. చూసారు ఎంత ఖాళీ అయిందండి, కిందన సర్దితే చక్కగా బాగుంది ఈసారి అయితే మాత్రం. ఇంక ఇక్కడ గిన్నెలు అవి ఉన్నాయి కదండి మధ్యాహ్నం లంచ్ చేసి, ఇంకా అవన్నీ కడిగేస్తున్నా ఒకటి. ఇంకా నెక్స్ట్ కిందన అన్నీ తీసాను కదా, ఆ డబ్బాలు ఉంటాయి అవి కూడా వేసేసాను కడిగేద్దాం కదా అని. ఇంకా ఆ పని అయిపోయింది అనుకోండి, ఇంకా గొడవ ఉండదు. ఇంకా అందులో వంటగదిలో కిందన మాత్రమే అండి, చాలా చాలా ఏమి లేదు, కొంచెమే. కాకపోతే కొంచెం ప్లేస్ పెట్టుకోవడానికి లేదు కదా. అప్పుడు నేను కట్టించినప్పుడు అన్నాను కిందన ఒక అర ఎంచండి, నాకు ఇబ్బంది ఉండదు సామాన్లు పెట్టుకోవడానికంటే. కానీ అది ఏదైనా మనం పని చేయించుకున్నామంటే కట్టించుకునేటప్పుడే చేయించుకోవాలి తప్ప మళ్ళీ తర్వాత చేయించుకుందాం అనుకుంటే అది అలా డిలేట్ అయిపోద్ది తప్ప డిలే అయిపోద్ది, కానీ మనకి పని అవ్వదండి. తర్వాత డబ్బులు ఉంటే ఉండకపోవచ్చు, లేకపోతే అశ్రద్ధ వచ్చేస్తుంది. అందుకే ఎవరైనా సరే పని చేయించుకునేటప్పుడే కొంచెం కష్టమైన పర్వాలేదు, మనకి కావాల్సినట్టు చేయించుకోవడం మంచిది అనిపిస్తుంది. నాకు చూసారా అస్తమానం ఏదో ఒకటి చేస్తానే ఉంటాను, అవేమో ప్లేస్ సరిపోదు. మాకు అపార్ట్మెంట్లో అయితే చుట్టూరు అలమార్లు ఉండేవి, మీరు కూడా చూసారు తెలుసు కూడా మీకు కూడాను. అక్కడ అయితే నేను అలాగే కావాలని అన్ని చోట్ల వేయించుకున్నాను. కాకపోతే ఇక్కడ ప్లేస్ లేదు కదండి, అదే చిన్నదనుకుండేదాన్ని నేను, కానీ అంతకన్నా చిన్న వంటగది వచ్చింది. కాకపోతే పర్వాలా అడ్జస్ట్ అవుతున్నాను కాబట్టి. కాకపోతే నా ఒకదానికి ఇంకా అలా వంటగదిలో ఉండి చేసుకోవడం సరిపోతుంది. ఇంకెవరన్నా వస్తే ఇద్దరు నిలబడి చేయాలంటే కష్టం. కానీ కాకపోతే నాకు వంటగది, మా వంటగది నచ్చింది అంటూ ఉందంటే అపార్ట్మెంట్లో నా వంటగదేనండి. ఎందుకంటే నాకు అన్ని సామాన్లు సరిపోయి అన్ని చుట్టూరు అలమార్లు వేయించుకున్నాను కాబట్టి ఇబ్బంది అనిపించలేదు. కాకపోతే ఇక్కడ అలమార్ లేక చాలా ఇబ్బంది అవుతుంది నాకు. ఇంకోండి ఇక్కడ డబ్బాలో వడియాలు ఉన్నాయండి, అవన్నీ తీసేస్తున్నాను. చాలా రోజులైంది కదా, అసలు మనకి డౌట్లు ఎక్కువ ఏమైనా పురుగులు పట్టాయేమని. ఇంకా అందుకే ఆ డబ్బాలో అవన్నీ ఖాళీ చేసి ఇంకొంచెం క్లీన్ చేసి పక్కన టబ్లో వేసేసాను. ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర ఈ గిన్నెలు ఉన్న ప్లేట్లు ఉన్నాయి కదండి, పెడదాం పెడదాం అనుకొని నేను మర్చిపోతున్నాను, అలాగైపోతుంది. అందుకోసం ఏమైనా పాలు పొంగిన ఏమన్నా మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకే మళ్ళీ గుర్తొచ్చి ఇంకా క్లీన్ చేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసాను. ఈ స్టవ్ కింద కూడా ఒకసారి కడిగేసాను అనుకోండి, ఇంకా గొడవ ఉండదు కూడా. మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చెప్పాను కదండి స్టవ్ దగ్గర కూడా ఒకసారి కడిగేస్తానండి అని. ఇంకా మొత్తం ఇంటి పని క్లీన్ అయింది. కాకపోతే వంటగది, బెడ్రూము, హాలు అయింది స్వీట్ ఉన్న చోట. ఇంకా ఈ సందు ఉంది చూసారా, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అయి పెట్టాను. అక్కడ క్లీనింగ్ ఉందండి, అది తన పని మాట. ఎందుకంటే ఇంకా వాషింగ్ మిషన్ అది ఎదరికి జరిపి అదంతా క్లీన్ చేయాలి. గిన్నె స్టాండ్ కూడా వంటగదిలో పెట్టేద్దామా అని ఆలోచిస్తున్నానండి. అక్కడ కప్పలు ఒకటి వచ్చేస్తున్నాయి, మళ్ళీ లేని పని. ఇప్పటికే నాకు ఫేస్ ఎలర్జీ వచ్చింది, ఇంకా వాటి వల్ల ఇంకా ఎలర్జీ ఎక్కువైపోతుందేమో. దానికి తోడు అక్కడ అలవాటు పడిపోయినాయండి బాగా. ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ అవి పిల్లల్ని పెట్టడం, ఈ తలపోటు ఉంటుంది కదా, అందుకే అదొకటి స్టాండ్ తీసి ఇక్కడ సెట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నాను. ట్రై చేయాలండి, కుదురుతుందో లేదో తెలియదు, కానీ అది సెట్ అవ్వాలి కదా, ప్లేస్ తక్కువ ఒకటి. ఇంకా ఇవన్నీ ఆలోచిస్తాను. ఇంక గిన్నెలు కడగడం అయిపోయింది. ఇదిగోండి వాటర్ కూడా సింక్ అది ఇంకొంచెం క్లీన్ చేసేస్తున్నాను, శుభ్రంగా ఒకసారి తుడిచి కడిగేస్తున్నాను. ఇంకా ఇలాగే అండి ఏదో ఒకటి పని సరిపోతుంది అన్నాను కదా, అందులోని కొంచెం ఏదైనా మార్చేయమంటే చాలు పని ఎక్కువైపోతుంది కూడాను. ఇంకా ఈ రేపుటితో అయితే ఇంక పని అయిపోతుంది లేండి. సంచి ఒకటి ఉంది కదా, అది బ్యాగ్లో పెట్టిన సంచి, అదొకటి పైన పెట్టించేస్తే ఇంకా ఇంటి పని అవుతుంది. నాకు అందులో పని చేస్తాను వంటగదిలోనండి, గిన్నెలు తోమేటప్పుడు చెమటలు పట్టేస్తాయి బాగాను. అందుకే అస్తమాన మొహం కొంచెం కడుక్కుంటూ ఉండాల్సి వస్తుంది. చెమటలు పెట్టినప్పుడు మళ్ళీ మనం కడగలేదనుకోండి, అది మన ఫేస్కి అప్లై ఇదైపోతుంది.
మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పటికే పడుతున్నాను కదా, అందుకోసమనే నేను ఎప్పటికప్పుడు చాలాసార్లు కడుగుతాను. పౌడర్ కూడా రాయడం మానేసానండి ఎలర్జీ వల్ల. గిన్నెలు కడగడం అయిపోయింది. ఇదిగోండి వంటగది ఎలా క్లీన్ చేసి పెట్టేసాను. ఇంక మార్నింగ్ పెద్ద పని కూడా ఉండదు. టిఫిన్ ఉంది కాబట్టి పిండి ఉందిలేండి, టిఫిన్ నేను వేసేసుకుంటాను. స్వీట్కి పెరుగు వేసి పెట్టేస్తాను. అది చూసారా ఎలా పడుకుందో. దానికి పరుపు ఉంటే చాలండి పడుకోవడానికి. చైరన్నా కావాలి, పరుపు అన్నా కావాలి. అది వేసేదాకా మనశ్శాంతి ఉంచలేదు నాకు, కానీ అది ఉండలేదు. ఇంకా నైట్ 9 అయిందండి. ఇంకా దానికి పెరుగు వేసి అన్నం పెట్టేస్తున్నాను. అంటే పని అయ్యేసరికి టైం అయింది. ఇంకా సరే దానికి లేట్ అయిపోతుంది కదని ఇంకా అన్నం పెరుగు వేసి పెట్టేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఏదో ఒకటి కర్రీ చేస్తాను కాబట్టి. కాకపోతే పెద్ద ఇబ్బంది పెట్టదండి పాపం నాకు, అందుకే అదంటే చాలా ఇష్టం. ఇంకా అన్నం తినచ్చు కదండి, తినదంట. నేనే తినిపించమని నన్నే తినిపించమని అడుగుతా. చూసారా అలాగే చూస్తుంది. ఆఖరికి అటు ఇటు చూసి తినిపించేదాకా వదలదు. ఇంకా నేనే తినిపించేస్తాను, లేకపోతే అది రేపొద్దుటికి అవుతుందండి. అలా పెట్టినా తినదు కూడాను, వదిలేస్తుంది. అదేదో నేను పెట్టేస్తే దాని కడుపు నిండుతుంది, నాకు ప్రశాంతంగా ఉంటుంది, అది తిన్నదన్న ఆలోచనతో ఇంకా అందుకే అన్నం పెట్టేస్తున్నాను, తినిపించేస్తానండి దానికి. ఇంకా అన్నం తినేసింది చూసారా, పడుకోవడానికి రెడీ అవుతుంది. కాస్త ఆడుతుంది, కాసేపు ఆడి ఆ తర్వాత ఇంక వెళ్ళి పడుకుంటుంది. మళ్ళీ చూపిస్తాను చూడండి, పడుకుంటుంది లోపలికి వెళ్ళి. అస్సలు కిందనంటూ పడుకోవడానికి ఇష్టపడదండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.
మర్చిపోయాను, టిఫిన్ కూడా వేసేసాను, వేస్తున్నాను. ఇంక టిఫిన్ అయిన తర్వాత తినాలి. స్వీట్కి అన్నం పెట్టేసాను కదా, ఇంకా నా మట్టికి ఇడ్లీ వేసుకున్నాను. ఇంకా తిన్న తర్వాత ఇంక ఈ రోజుతో పూర్తయినట్టే వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. బాయ్.